Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయలు 1 పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలనుకుంటే 3 దినాల 496 పిలుసు అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 960 పిలుసు అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 920 పిలుసు అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 880 పిలుసు అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 840 పిలుసు అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 174 దినాల 800 పిలుసు అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 349 దినాల 600 పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక. నిన్న కువైట్లో దినార్ రేటు వచ్చి 280 రూపాయల 25 పైసలు అయితే ఉండగా, ఈరోజు కువైట్లో దినార్ రేటు 24 పైసలు అయితే తగ్గి 280 రూపాయల 1 పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన కువైట్లో రేట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.